స్నేహిత మహిళా వారోత్సవాల్లో భాగంగా పలు చైతన్య కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లోని బాలికలకు పలు అంశాలపై అవగాహన కల్పిస్తూ వారి సందేహాలను నివృత్తి చేస్తున్నారు. ఇందులో భాగంగా karimnagar జిల్లాలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో బాలికలతో సమావేశం ఏర్పాటు చేసి చట్టాలు, సమాజంలో ఎదురవుతున్న సవాళ్లను ఎలా ఎదుర్కోవాలనే విషయంపై పలు సూచనలు చేశారు. నగరంలోని ఓల్డ్ హైస్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. karimnagar ఓల్డ్ హైస్కూల్లో పలు శాఖల అధికారులతో కలిసి స్నేహిత కార్యక్రమాన్ని నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. పలు అంశాల పట్ల విద్యార్థుల నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. స్కూల్లో బయట జరుగుతున్న విషయాలను అడిగి తెలుసుకున్న కలెక్టర్ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే స్పందించి సంబంధిత బాధ్యులకు ఫిర్యాదు చేయాలని, లోలోపలే కుమిలిపోయి ఉండకూడదని సూచించారు. డీఈఓ జనార్దన్ రావు విద్యార్థులతో పలు అంశాలు షేర్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ ఆఫీసర్ పద్మావతి, సిడిపిఓ, ఇతర అధికారులు ఉన్నారు.
అది దెబ్బ తీసుకొని కరెక్ట్ పర్సన్కి పోయి టీచర్ కానీ ఇంకా పేరెంట్స్ కానీ దానికి లేకపోతే పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఎక్కడ కానీ కంప్లైంట్ చేసిన వాళ్ళు స్ట్రాంగ్గా, నోరు మూసుకొని తట్టుకోవాలి స్ట్రాంగ్. Very good. So మీకు నా క్వశ్చన్ కరెక్ట్గా అర్థం వచ్చింది, మీరు కరెక్ట్గా కూడా ఆన్సర్ ఇచ్చారు. ఎందుకంటే కొట్టిన వాళ్ళు ఎప్పటికీ వీక్, కానీ ఏది రిపోర్ట్ చేయకుండా తట్టుకునే వాళ్ళు కూడా వీక్. అర్థమైందా? సో అన్యాయం జరిగేటప్పుడు ఎక్కడైనా ఒక కాడ రిపోర్ట్ చేయాలి. మీరు తిరిగి వాళ్ళకి కొట్టడం అవసరం లేదు, కానీ మీరు టీచర్కి కానీ ఇంకా కానీ క్లాస్ రూమ్లో బుల్లింగ్ అంటారు. ఒక కొంచెం పెరుగైన టాల్ అయిన అబ్బాయి ఇంకొక కొంచెం చిన్న కనిపించిన అబ్బాయిని కొడతారు. ఏంటి మీకు ఇంకా నిజం రాలేదు, నాకు నిజం వచ్చింది అంటారు 9th క్లాస్లో. మీ చిన్న పిల్లవాడు అని అంటారు. అది బుల్లింగ్ అంటారు దానికి. సో బుల్లింగ్ చేసిన వాళ్ళు వీక్, కానీ మీకు బుల్లింగ్ జరిగితే ఇది స్కూల్ వరకే మాత్రమే సీమితం కాదు, ఇది కాలేజ్కి పోయినా దానికి బుల్లింగ్ బదులు ర్యాగింగ్ అంటారు, ఇంకా ఏదో అంటారు, ఇంకా ఏదో అంటారు. కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ థింగ్ కోసం మీరు నిలబడాలంటే చాలా ఇంపార్టెంట్. అది మీరు రిపోర్ట్ కూడా దానికి చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా అన్యాయం జరిగేటప్పుడు గర్ల్స్ ఏం చేస్తారు, వామో మా బరువు పోతుంది మేము బయట చెప్పామని అంటారు.
చెప్పారు. మేము ఎంత చేసిన మేడాలు వాళ్ళ పట్టుదలతో మాకు చాలా బాగా చెప్పారు. ఎంత కూడా కోపడకుండా మాకు చాలా చెప్పినందుకు thank you madam.
ఇంకా మాకు.
లక్ష్యము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి గత 2 నెలలుగా ఈ కార్యక్రమం మన జిల్లాలో వివిధ పాఠశాలల్లో జరుగుతూ వస్తున్నది. ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు నేనున్నాను, మీ గ్రామంలో నాలాంటి వాడు కనబడితే మీరు ఎలా పిలుస్తారా? తాత. కరెక్ట్. అయితే నేను మీ అందరికీ తాతనే కదా, అవునా కదా? అవును. మరి తాతకి మీకు ఏమైనా సమస్యలు వచ్చి చెప్పుకోకపోతే తాతయ్య ఫీల్ అవుతాడా? అవడా? అవడు, అవడా అవుతాడా? ఈ తాతయ్యకి ఫోన్ చేయాలి, తాతయ్య గారు నాకు సమస్య ఉన్నది, మేము దారిలో పోతుంటే ఎవరో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కాబట్టి మీరు ఒక్కసారి వాళ్ళని చూసుకోండి అని అంటే 5 నిమిషాల్లో అక్కడ ఉంటాం మేము ఉంటాం, మేము లేకపోయినా మా మనుషులు ఉంటారు, మేడం గారు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది.
స్నేహిత మహిళా వారోత్సవాలను karimnagar పద్మనగర్ ప్రభుత్వ పాఠశాలలో చైల్డ్ హెల్ప్ లైన్ 1098 ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ సంపత్ పాల్గొని మాట్లాడారు. సినిమాలు, సీరియల్స్లకు ఆకర్షితులై చెడు మార్గంలో వెళ్లవద్దని సూచించారు. మాదక ద్రవ్యాలు, స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ వల్ల దుష్ఫలితాలు తదితర అంశాలను వివరించారు. సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో GCDO Kruparani, CDPO Lakshminarayana, supervisor Aruna, child help line 1098 worker Sai Kiran, she team police constable Swapna, Sakhi Sandhya పాల్గొన్నారు.
ఇన్స్టాగ్రామ్ వాడతారు, స్నాప్చాట్ వాడతారు, ఫేస్బుక్ వాడతారు, వాట్సాప్ వాడతారు, ఎవ్రీ నెంబర్ పెట్టుకుంటారు, ఇంకా సింబల్స్. 80%, 95% నోన్ పీపులే అబ్యూజ్ చేస్తున్నారు పిల్లలపైన, at the same time females పైన, ఆడవాళ్ళ పైన. సో మీరు పాస్వర్డ్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే పిన్ పెట్టుకుంటే, లేదు అంటే ఒకటి క్యాపిటల్ ఒకటి స్మాల్ యాడ్ చేయండి. యాక్టివిటీ పిన్ పెట్టుకోండి. యాక్టివిటీ పిన్ మీన్స్ ఈరోజు స్నేహిత అని స్నేహిత.